బాబాయ్, ఈ రోజు రైతులకు అన్నదాత సుఖీభవ కింద నిధులు విడుదల చేశారు కదా.
ఇంకా
మాట ప్రకారం 6 పథకాల్లో భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఈ రోజు రైతులకు నిధులు నిర్వహించారు.
ఎకరానికి 20,000 అన్నారు, ఇంక పడలేదండి. మొన్నే ఇచ్చి టీవీలో ఇచ్చారు, ఇంకా రైతులు పడలే.
ఈ రోజు విడుదల చేశారు కదా.
ఇది తెలవదండి మరి.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే వ్యవసాయదారుల పరిస్థితి ఎలా ఉంది?
మరీ దారుణంగా ఉంది నాన్న. ఎందుకంటే అసలు బాగోలేదు. కూలోళ్ళకి ఎంత అవుతుందో తెలుతులే. వ్యవసాయం మరి నష్టపోతున్నారు. కౌలు రైతులు మట్టుకి బాగా నష్టపోతున్నాడు.
గత 5 సంవత్సరాల్లో వ్యవసాయ పరిస్థితి ఎలా ఉండేది?
ఎప్పుడైనా అంతేనండి. రైతు అన్నవారు ఏ ప్రభుత్వం వచ్చినా టయానికి యూరియా కానీ పొటాస్ కానీ 28 కానీ టైంకి అంతులే. బ్లాక్ను కొనుక్కోవాల్సి వస్తుంది మా రైతులు.
వచ్చే నెల 15వ తారీఖు దాకా
పిఏ అంటున్నారు, బ్లాక్ కొనుక్కుంటున్నాం మేము, ఇబ్బంది అయిపోతుంది.
వ్యవసాయ
పిల్లలు తాడు పుస్తులు తాకట్టు పెట్టి తెస్తున్నాం, అవి కూడా అప్పు తీరలేకపోతున్నాం మేము రైతులు.
ఇప్పుడు రైతులకి పంట అమ్మిన వెంటనే 24 గంటలు డబ్బు జమ అవుతుంది అంటున్నారు. నిజంగా జమ అవుతుందా మరి?
కొంత అవుతుంది, కొంత అవుతుంది. ఫస్ట్ అవుతుంది అన్న తర్వాత లేదా లేటు పడుతుంది. నెల అవుతుంది, 2 నెలలు అవుతుంది.
గిట్టుబాటు ధరలు అందుతున్నాయా మరి రైతులందరికీ?
వస్తున్నాయి. వస్తున్నాయి అంటే ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి వస్తుంది. ఆన్లైన్ లేని వాళ్ళకి భర్త 1770 ఉంటే 1500 కొంటున్నారు. కొన్న దిక్కు లేదు మాకు, కొనుక్కోలేకపోతాం, అమ్ముకోలేకపోతాం. ఫేస్బుక్లు కావాలి కదా.
రైతులను కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
రైతు ఆదుకోవాలంటే పిండిగట్ల పురుగు మందులు సయానంగా సక్రమంగా ఇవ్వాలి. మాకు అమ్ముకుంటే గిట్టుబాటు ఎక్కువ ఇవ్వాలి. ఎక్కువ ఇస్తే ఏమన్నా 2 రోజులు పడితే రైతులు మేలు అవుతారు.
చూసుకుంటే ఆర్కే రోజా జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ఏర్లై పారతాయని, ప్రజలందరికీ పథకాలు అందుతాయని, చంద్రబాబు గారు ఉంటే పథకాలు ప్రజలకు అందవని చెప్పి వ్యాఖ్యలు చేస్తుంది. ఏమంటారు మీరు దానిపై మీ అభిప్రాయం?
చేస్తారండి. మైండ్ పోయి అలాగే చేస్తూ ఉంటారు. మెంటల్కి ఏం చేస్తారు? ఎవరైనా మెంటల్గా మాట్లాడుతూ ఉంటారు. చేసేవారిని 10 వేలు ఏళ్ళు చూపిస్తారు. చేసినా సరే నువ్వు జాతర జాతర ఏడలో ఏమంటారు, అలాగే వాగుతూ ఉంటాయి. అవి మేము పట్టించుకోం, మేము అవి పట్టించుకోం.
పేర్ని నాని కూడా చీకట్లో రపా రపా అంటున్నాడు. అసలు రపా రపా అంటే ఏంటి? అంటే ఇప్పుడు చంపేయడం, పొడిచేయడమా, లేదంటే వాళ్ళ సినిమా డైలాగ్?
దానికి రాలే.
ఆ మాటగానా రపరప మాటేగా. మాట ఏమంటారు? మైండ్ పోయి ఏమంటారు? ఏదో ఏదో వాగాలి, వాగితే మన వీడియోలు వస్తాయి, పాపులర్ అవుతుంది, మాట్లాడుతూ ఉంటారు. మన తెలవందా ఉంది.
మాట్లాడొద్దాం కానీ మననే.
జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది. అంటే శవం ఉన్న చోటకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట శవం అవుతుందా?
అవి శవం అంటే జనం వెళ్తూ ఉంటారు, తొక్కుళ్ళు గప్పులు మనిషి పడుతూ ఉంటారు.
అవన్నీ మొన్న
ఆ పడినప్పుడు చచ్చిపోతూ ఉంటారు. చచ్చిపోయిన మనం ఏం చేస్తాం? అది ఆ టైం వచ్చి చచ్చిపోయాడు, అది మనం చేయలేం కదా ఎవరైనా.
అంటే 2.0 పాదయాత్ర అని చెప్పి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మొదలు పెడుతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు వస్తే ప్రజలు ఆహ్వానిస్తారంటారా?
అదే నేను చెప్పేది. 13 నెలల్లో బాగుంది పరిపాలన, బాగుంది. పరిపాలన బాగున్నప్పుడు పరిపాలనకి వెళ్తారు. ఇప్పుడు ఆయన వచ్చారు కాబట్టి ఆ సోతకి వెళ్తారు. అది 2029లో అది అప్పుడు జనం నిర్ణయించాలి. అది ఇప్పుడు మనం ఏం నిర్ణయించలేం. పదలో అంటే వస్తున్నావు, జనం వచ్చాడు అని చెప్తూ ఉంటాం మనం. జగన్ గారు వచ్చేప్పటికి జగన్ గారు సూత వస్తూ ఉన్నారు. అంతమంది ఓటేసారు, ఎవరు మనకు తెలుస్తుందా?
జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
అది ఆ ప్రభుత్వం తెలుసుకోవాలి, ఎంతవరకు ఉందో లేదు మనకు తెలియదు.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఇప్పుడు ఆయన జైలుకి వెళ్తే ఆయన పార్టీ పరిస్థితి ఏంటి? ఒకవేళ ఆయన జైలుకి వెళ్తే ఆయనకి ఏమైనా సింపతి వర్కౌట్ అయ్యి 2029లో సీఎం అయ్యే అవకాశం ఉంటుంది అంటారు?
అది పదలు నిర్వహించాలి నాన్న. అది
అంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తే సింపతి దొరుకుద్ది అంటారు ఆయనకి?
మనం చెప్పేది ఏముంది?
ఎట్ట దొరుకుతుంది? తప్పు చేయండి, తప్పులాగా వెళ్ళాలి.
లిక్కర్ స్కామ్ ఉంది కదా దాని
నేనైనా మీరైనా తప్పు చేశాను. ఇప్పుడు అనుభవిస్తుంది, ఎవరైనా అనుభవించవలసింది.
కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
90 మార్కులు వస్తుంది.
సరే బాబాయ్, thank you.